క్రైస్తవ్యంలో స్త్రీలపై వివక్ష ఉందా? క్రైస్తవ్యంలో స్త్రీలపై వివక్ష ఉందని విమర్శిస్తున్న వారికి వివరణ. స్త్రీలు సంఘాలలో మౌనంగా ఉండాలి మరియు స్త్రీలు ముసుగు వేసుకోవాలి అనే వాక్యాలను తీసుకుని బైబిల్ దేవుడు స్త్రీలపై వివక్షను చూపేవాడని నాస్తికులు, క్రైస్తవేతరులు విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలో స్త్రీలు మౌనంగా ఉండాలని చెప్పిన వాక్యాన్ని ఉద్దేశిస్తూ అలాగే క్రైస్తవ్యంలో స్త్రీలపై వివక్ష ఉన్నదా లేదా అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బైబిల్ దేవుడికి స్త్రీలపై వివక్ష ఉందని విమర్శ చేస్తున్నవారు ముందుగా ఈ విషయాలు తెలుసుకోవాలి. దేవుడు తన స్వరూపములో స్త్రీలను పురుషులను సృష్టించారు. దేవుని దృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానం. దేవునిలో స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. స్త్రీలు ప్రవక్తనీలుగా మరియు న్యాయాధిపతులుగా ఉన్నారు. ప్రవక్త్రిని మిర్యాము. దేవుడు ఫరో సైన్యము నుండి ఇశ్రాయేలీయులను కాపాడి విజయం సాధించినందుకు ప్రవక్త్రిని మిర్యాము మరియు ఇతర స్త్రీలందరూ వాయిద్యాలు వాయిస్తూ నాట్యం చేస్తూ దేవునిని స్తుతించారు. ప్రవక్త్రిని దెబోరా మరియు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి. దెబోరాయు మరియు బారాకు కీర్తన పాడారు. ప్రవక్త్రిని హుల్దా, ప్రవక్త్రిని నోవద్య, మహేరు షాలాల్ను కనిన ఒక ప్రవక్త్రిని. ప్రవక్త్రిని అన్న, ఫిలిప్పు కుమార్తెలు నలుగురు ప్రవక్త్రినిలు. యేసుక్రీస్తు ప్రభువు స్త్రీలను విలువైన వారిగానే చూశారు. యేసు చెప్పిన బోధలను స్త్రీలు దగ్గర ఉండి విన్నారు. వ్యభిచరించిన స్త్రీని యూదులు చంపాలని యేసు దగ్గరకు తీసుకొచ్చినప్పుడు ఆయన న్యాయవంతమైన తీర్పును తీర్చి ఆమె చేసిన పాపాన్ని క్షమించారు. విధవరాలను చూసి యేసు కనికరపడి చనిపోయిన ఆమె కుమారుడిని తిరిగి లేపారు. పరిసయుడి ఇంటిలో భోజనానికి యేసు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు పాదాలను కన్నీళ్లతో కడిగి తన వెండ్రుకలతో తుడిచి అత్తరు రాస్తే ఆమె పాపాలను క్షమించి బాధపడకుండా ఇంటికి వెళ్లమని ఆమెతో చెప్పారు. దయ్యం పట్టిన ఒక స్త్రీని యేసుక్రీస్తు ప్రభువు అబ్రాహాము కుమార్తెగా పోల్చారు. యూదుల ఆచారంలో యేసు ప్రభువు స్త్రీకి అత్యంత విలువగలవారిగా ఎంచారు. యూదులు సమరయులతో సహవాసం చేయని కాలంలో యేసు సమరయ స్త్రీతో బహిరంగంగా సంభాషించారు. ఆమెతో చెప్పిన కొన్ని విషయాలు క్రైస్తవ విశ్వాసానికి పునాదిగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు చేసిన పరిచర్యలో స్త్రీల పాత్ర. యేసుక్రీస్తుని పరిచర్యలో స్త్రీలు మగ్దలేనే మరియ, యోహన్నా, సూసన్న మరియు అనేకులు తమకు కలిగిన ఆస్తితో దగ్గర ఉండి ఉపచారము చేశారు. యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు కొందరు స్త్రీలు అక్కడే ఉన్నారు. మగ్దలేనే మరియ యేసుక్రీస్తు ప్రభువు పునరుత్థానం మొదటగా చూసిన స్త్రీ. యేసుక్రీస్తు పునరుత్థానం చెందారని ఆయన శిష్యులకు స్త్రీలు తెలియజేశారు. యేసుక్రీస్తు ఆరోహణం అవుతున్నప్పుడు తన శిష్యులకు యేసుక్రీస్తు సందేశాన్ని మరియా ద్వారా పంపించారు. స్త్రీలు ప్రకటించారు. సువార్త పనిలో స్త్రీలు ఉన్నారు. అపోస్తులు చేసిన పరిచర్యలో స్త్రీలు ఉన్నారు. అపోస్తులు చేసిన బోధనలు బహిరంగంగా ఉన్న జనాలలో స్త్రీలు ఉన్నారు. తబిత, దొర్కా అనే స్త్రీ చనిపోతే పేతురు సజీవురాలనుగా లేవనెత్తాడు. ఈ అద్భుత కార్యం ద్వారా అనేకులు యేసులో విశ్వాసముంచారు. స్త్రీలు అపోస్తులకు ఆతిథ్యం ఇవ్వడంలో సహకరించారు. కలహాలు వచ్చినప్పుడు ఒక స్త్రీ అపోస్తులకు తెలియజేసింది.
స్త్రీలకు మరియు పురుషులకు రక్షణ సమానంగా వర్తిస్తుంది. యేసుక్రీస్తులో విశ్వాసము వలన రక్షణ అనేది పురుషుడికి స్త్రీకి సమానంగా చెందుతుంది. వీరిద్దరూ యేసుక్రీస్తులో ఏకముగా ఉన్నారు. స్త్రీలకు మరియు పురుషులకు ఇద్దరికీ రక్షణ వర్తిస్తుంది. క్రైస్తవ స్త్రీలకు దేవుడు ఆధ్యాత్మికంగా కొన్ని వరాలు ఇస్తాడు. ఇవి స్త్రీలకు మరియు పురుషులకు సమానంగా వర్తిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తున్న ఆత్మవరాలు స్త్రీలకు పురుషులకు వర్తిస్తుంది. స్త్రీలు మరియు పురుషులు ప్రవచిస్తారు. సంఘంలో స్త్రీలు ప్రార్థించవచ్చు మరియు ప్రవచించవచ్చు. ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు ఇద్దరికీ సమానంగా ఉంటుంది. వివాహ వ్యవస్థలో స్త్రీలకు ఉన్న స్థానం. దేవుడు నిర్మించిన వివాహ వ్యవస్థలో స్త్రీ మరియు పురుషులు సమానమే. గుణవతి అయిన భార్య ముత్యాల కన్నా అమూల్యమైనది. పురుషుడికి సాటి అయిన సహకారి స్త్రీ. భర్తలు తమ భార్యలను ప్రేమించాలి. భార్య తన భర్తను గౌరవించాలి. భార్యలు మరియు భర్తలు జీవమనే కృపావరంలో పాలివారు. భర్తలు వారి భార్యలను ప్రేమించాలి. వారితో దురుసుగా ప్రవర్తించకూడదు. విధవరాలిని బాధపెట్టకూడదు.
సహోదరి సహోదరులారా, ఇంతవరకు ఈ వీడియోలో క్రైస్తవ్యంలో ఉన్న స్త్రీలకు వివక్ష లేదని, అంటే చిన్నతనం చిన్నచూపు లేదనేసి మనం బైబిల్ లేఖనాలలో ఇంతవరకు పరిశీలన చేశాం. దేవుని యొక్క దృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరు సమానమేనని మనం చూసాం. అలాగే స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండాలా, లేదంటే స్త్రీలు పాస్టర్లుగా ఉండవచ్చా అనే సరికొత్త అంశాలతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.